పంపించండి. చాలా చాలా విలువైన పాట ఇది, నేను రాసిన పాట. అనేక మంది సైంటిస్టులు ఇన్వెన్షన్స్ ఈ పాటలో వస్తాయి. అందు గురించి మళ్ళీ మొదటి చరణం కాడ నుండి పాడుతున్నాను చూడండి. మస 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 మరిగే ఎసరు కసి కసిగా మూతను లేపితే, మస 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 మరిగే ఎసరు కసి కసిగా మూతను లేపితే, అచ్చెరువుతో చూశాడు అసలు విషయం కనుగొన్నాడు. అచ్చెరువుతో చూశాడు అసలు విషయం కనుగొన్నాడు. ఆవిరిలో శక్తి ఉందని యంత్రాన్నే కనుగొన్నాడు. ఆవిరిలో శక్తి ఉందని యంత్రాన్నే కనుగొన్నాడు. ఎవరో తెలుసా? మీరే చెప్పాలి ఆన్సర్. జేమ్స్ what మహాశయుడు. వినబోయి విద్యార్థి వివరంగా చెబుతాను, వినబోయి విద్యార్థి వివరంగా చెబుతాను. నన్ను మధ్యలో పిల్లల్ని షూట్ చేయాలి, అంత కవర్ చేయాలి. ముచ్చటగల కొడుకు మాటలను మరల మరల విందామనుకొని, ముచ్చటగల కొడుకు మాటలను మరల మరల విందామనుకొని ఆలోచన చేశాడు, అసలు విషయం కనుగొన్నాడు. ఆలోచన చేశాడు, అసలు విషయం కనుగొన్నాడు. కార్బన్లో శక్తి ఉందని యంత్రాన్ని కనుగొన్నాడు. కార్బన్లో శక్తి ఉందని యంత్రాన్ని కనుగొన్నాడు. ఎవరో తెలుసా? ఎడిసన్ గారు. వినబోయి విద్యార్థి వివరంగా చెబుతాను, వినబోయి విద్యార్థి వివరంగా చెబుతాను. ఈసారి క్వశ్చన్ వేస్తాను, ఆన్సర్ మీరు చెప్పాలి. ఓకే. చక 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 నడిచే సైకిల్ మ్యాక్మిల్లన్ కనుగొన్నాడు. ట్రింగ్ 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 మని పలికే ఫోను గ్రాహం బెల్ కనుగొన్నాడు. చక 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 నడిచే సైకిల్ మ్యాక్మిల్లన్ కనుగొన్నాడు. మొక్కలలో ప్రాణముందని చంద్రబోసు చెప్పాడు. మొక్కలలో ప్రాణముందని చంద్రబోసు చెప్పాడు. అక్షరాల ముద్రణ యంత్రం జాన్ గూటెన్ కనుగొన్నాడు. అక్షరాల ముద్రణ యంత్రం జాన్ గూటెన్ కనుగొన్నాడు. ఈసారి అందరూ చప్పట్లు కొడతా పాడదాం. వినబోయి విద్యార్థి వివరంగా చెబుతాను, వినబోయి విద్యార్థి వివరంగా చెబుతాను. సైన్సు చేసిన వింతలన్నీ చెబుతాను, విడ్డూరం అనిపిస్తాయి, ఆహా అని మురిపిస్తాయి. విడ్డూరం అనిపిస్తాయి, ఆహా అని మురిపిస్తాయి. సుఖములెన్నో కల్పిస్తాయి, శభాషని అనిపిస్తాయి. సుఖములెన్నో కల్పిస్తాయి, శభాషని అనిపిస్తాయి. వినబోయి విద్యార్థి వివరంగా చెబుతాను. అందరూ పాడండి. వినబోయి విద్యార్థి వివరంగా చెబుతాను. సైన్స్ చేసిన వింతలన్నీ చెబుతాను. విడ్డూరం అనిపిస్తాయి, ఆహా అని మురిపిస్తాయి. విడ్డూరం అనిపిస్తాయి, ఆహా అని మురిపిస్తాయి. సుఖములెన్నో కల్పిస్తాయి, శాబాషని అనిపిస్తాయి. సుఖములెన్నో కల్పిస్తాయి, శాబాషని అనిపిస్తాయి. వినబోయి విద్య, అందరూ పాడండి. వివరంగా చెబుతాను. మళ్ళీ వినబోయి విద్యార్థి వివరంగా చె ఆడవాళ్ళు పాడతలే చాలా మంది. అంజలి, వినబోయి విద్యార్థి వివరంగా చెబుతా. మళ్ళీ వినబోయి విద్యార్థి వివరం, బాయ్స్ పాడతలేదురా. వినబోయి, మళ్ళీ ఓకే, ఇంకొకసారి. వెరీ గుడ్, ఎక్సలెంట్, చాలా బాగా పాడారు, thank you, nice. Okay, ఒక్క మాట, ఇంకా ఎవరు మాట్లాడద్దు. నిజంగా నిన్నటి నుండి మొన్నటి నుండి సైన్స్ టీచర్స్ చాలా చక్కగా క్రియేట్ చేశారు కాబట్టి వారికి నా హృదయపూర్వక నమస్ నమస్కారాలు, కృతజ్ఞతలు, అభినందనలు. అందరూ కష్టపడ్డారు.